48 అవర్స్ అయింది తీసేసి, సెల్ఫ్ ఆక్సిజన్తోనే కంటిన్యూ అవుతున్నాడు. డాక్టర్స్ కూడా కొంచెం టైం పడుతుంది, జల్దీ రికవర్ కానీకే కాదు ఇది, మైండ్ సెల్స్ అనేది కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. అది ఎన్ని రోజు అనేది కన్ఫామ్గా చెప్పలేము, 1 మంతా 6 మంత్సా అనేది చెప్పలేము. అది బాడీలోంచి సెల్ఫ్ వస్తేనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తున్నారు సార్.
అంటే మాట్లాడారా?
ఘటన జరిగిన రోజుకి ఈ రోజుకి ఏమైనా క్యూర్ అయిందా? అప్పటికప్పుడు
కొంచెం క్యూర్ అయింది. అప్పుడైతే కాన్షియస్ లేదు, కాళ్ళు చేతులు కూడా ఏం కదలలేకుండే. ఇప్పుడు ఒక 4-5 డేస్ నుంచి బాడీ రెస్పాండ్ చేస్తున్నాడు. ఏదైనా ఇంజెక్షన్ ఇస్తే చెయ్యి ఇక్కడ నొప్పి అయినట్టు స్పర్శ చూపిస్తున్నాడు. 2 డేస్ నుంచి కూడా ఐస్ ఓపెన్ చేసి సైడ్ అక్కడిక్కడ చూస్తున్నాడు కానీ గుర్తుపట్టట్లేదు. డాక్టర్స్ ఏమంటున్నారంటే పక్క నుండి మీరు కొంచెం పిలిస్తే అట్లా ఏమైనా రెస్పాండ్ కావచ్చు అంటే నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఏం రెస్పాండ్ లేదు.
ఐసీయూ నుంచి నార్మల్ షిఫ్ట్ చేసేదా?
అంటే ఐసోలేషన్ రూమ్ సపరేట్ ఒక రూమ్ పెట్టి దాంట్లోనే చూస్తున్నారు. వెంటిలేటర్ సపోర్ట్ అయితే తీసేసినారు.
మీకు ఆర్థిక సాయం అందరూ ప్రకటిస్తున్నారు కదా, అందుతుందా అండి?
ఆర్థిక సాయం అంటే అదే
నిజం చెప్పండి, ఏం కాదు.
రవి, అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న 50 lakhs అది ఇచ్చారు. గవర్నమెంట్ నుంచి Komatireddy Venkatareddy sir 25 lakhs cheque ఇచ్చారు. వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక 10 lakhs DD వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే అందింది 10 lakhs DD ఇచ్చారు సార్.
కేవలం 10 lakhs.
ఈ టైంలో అడుగుతున్నామని ఏమనుకోకండి, కంప్లైంట్ ఎందుకు వెనక్కి తీసుకోవాలని అనుకున్నారు?
అంటే నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks.
కొంచెం
మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాను. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్.
అంటే కేసు విషయంలో ప్రభుత్వం కావాలని ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని అనిపించిందా మీకు కూడా ఆ సమయంలో?
ఇప్పుడు మీరు కేసు వాపస్ తీసుకునే ఆలోచనలు ఏమన్నా? చూడండి.
అందుకే వాపస్ తీసుకుంటున్నారా?
లేదు, అట్లేం లేదు. అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్. అదే రోజు ఏదైతే రోజు జైలుకి వెళ్తున్నారో అన్నారో అదే రోజు 4 o'clock నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పినాను.
సార్ లాస్ట్ క్వశ్చన్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. థియేటర్ లో ఆ రోజు ఏం జరిగింది? మీరు ఎక్కడున్నారు? తొక్కిసలాట జరిగిందా? మిమ్మల్ని ఎవరైనా నెట్టేశారా? అది ఒక్కటి క్లారిటీ.
లేలే, మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్. నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను, మీరు లోపలికి వచ్చేయండి అన్నారు. అదే ఇక తర్వాత లోపలికి వెళ్ళినాక నేను సర్చ్ చేసినా ఎక్కడ దొరకకపోతే మా పాపను డ్రాప్ చేసి వచ్చే వరకు అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిందని పోలీస్ వాళ్ళు చూపిస్తే నాకు తెలిసింది.
పబ్లిక్ దొక్కారా?
అప్పటి
అల్లు అర్జున్ బౌన్సర్లు మిమ్మల్ని నెట్టేసడంతో ఊపిరాడక?
అది లోపల ఏమైందో మీరెంత వీడియో చూసిరు, నేను అంతే వీడియో చూసినాను సార్. లోపల ఏమైంది అనేది నాకు కూడా క్లారిటీ లేదు.
మిగతా 15 లక్షలు ఎప్పుడు ఇస్తా అన్నారు అల్లు?
వాళ్ళు అనౌన్స్ చేస్తా అన్నారు, ఇంకా ఏం చెప్పలేదు సార్.
అదే మరి 10 లక్షల డీడీ క్లియర్ అయిపోయిందా?
అది ఇంకా ప్రజెంట్ అంటే ఉంది నా దగ్గరే, వచ్చేసిన అంటే నా దగ్గరనే ఉంది సార్.
అంటే అల్లు అర్జున్ గారు అప్డేట్స్ అడుగుతున్నారా?
అప్డేట్ వాళ్ళ మేనేజర్స్ డైలీ వచ్చి డైలీ అప్డేట్ తీసుకుంటున్నారు. సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా 2 సార్లు వచ్చారు, రవి సార్ కూడా 2 సార్లు వచ్చారు, మైత్రి మూవీ సార్లు. గవర్నమెంట్ నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చి మాకు కొంచెం భరోసా ఇచ్చారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని చెప్తున్నారు.
వాళ్ళైతే మాకు బిల్స్ కొరకు అయితే ఏం చెప్పలేరు. వాళ్ళు ఏమున్నా మేము చూసుకుంటాం, మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి, మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయము, మా ట్రీట్మెంట్ అనేది మేము కంటిన్యూ చేస్తామని డాక్టర్స్ చెప్పారు.
అది ఎవరు కడుతున్నారని మీరు అడగలేదా?
మాకు ఎవరు వచ్చి అడిగితే నేను అడగొచ్చు కదా సార్, నాకు ఎవరు అడగలేరు.
Julakanti Rangareddy గారు former MLA, DG Narasimha Rao state secretary member, M Srinivas Hyderabad party secretary. Just మేము విజిట్ చేసాం, పేరెంట్స్ మాట్లాడడం, విషయాలు మీతో షేర్ చేసుకుంటాం.
4వ తారీఖు రాత్రి బాధాకరమైనటువంటి విషయం, సినిమాల్లో జరిగినటువంటి సంఘటన. పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ గారు అక్కడికి రావటం, ఆ తొక్కిసలాటలో రేవతి చనిపోవటం, వాళ్ళ అబ్బాయి శ్రీతేజ చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఆయన ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ఇంకా ఆయన కండిషను ఏమాత్రం కూడా బాగాలేదు. వారి ఫాదరు శ్రీతేజ ఫాదర్ రేవతి భర్త bhaskar గారు ఇక్కడనే ఉన్నారు. ఆయన ఎంతో బాధతోటి చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆ బాబు కాకుండా చిన్న పాప కూడా ఉన్నది. ఆ అమ్మాయి కూడా ఏడుస్తూ ఇప్పుడు కనిపించడం అనేది జరిగింది. అసలు ఈ సంఘటన జరగటానికి ప్రధాన కారణం పుష్ప సినిమా ఆ టీము, తర్వాత ఆ థియేటర్కి సంబంధించినటువంటి యాజమాన్యం, అల్లు అర్జున్ ఆ సందర్భంగా అక్కడికి రావటం, తొక్కిసలాట, చనిపోవటం అనేది ఇది అందరూ కూడా సభ్య సమాజం మొత్తం కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. పోలీసు ఇంటెలిజెన్సీ కూడా వైఫల్యం ఉన్నది. ఎందుకంటే ఒక హీరో, ఆ సినిమాకి సంబంధించిన హీరో తన ఇంటి దగ్గర నుంచి వస్తుందని తెలిసి ఆయనని అక్కడనే మధ్యలోనే ఆపేసేయాలి. ఆయన థియేటర్ దాకా వచ్చేదాకా చూశారు. అక్కడ వేలాది మంది ఆయన అభిమానులు గుంపులు గుంపులుగా ఉండటం వల్ల కంట్రోల్ చేయలేక ఆ రకంగా ఏంటంటే ఈ ఇన్సిడెంట్ జరగటానికి కారణం అదైంది.
అల్లు అర్జున్ గారు కూడా మరి సినిమాలో కూర్చొని పోలీస్ అధికారులు సిచ్యువేషన్ బాగాలేదు, ఇప్పటికే రేవతి ఒక స్త్రీ చనిపోయింది, చావు బతుకుల్లో ఉంది, పిల్లవాడు చాలా సీరియస్గా ఉందని చెప్పినా కూడా ఆయన వెళ్లకుండా కొంతసేపు సతాయించటం, దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవటం, ఇదంతా కూడా జరిగింది. అంత అవసరం లేదు, అటువంటి సిచ్యువేషన్ ఉంటుందని చెప్పేసి ఆయన కూడా గమనించాలి. పుష్ప ఫిలిం తీసినటువంటి టీం కూడా వాళ్ళు కూడా గమనించాలి, ఇటువంటి పరిస్థితి వస్తుంది, దీన్ని కంట్రోల్ చేయలేము అని చెప్పేసి వాళ్ళు రాకుంటుంటేనే బాగుండేది. వాళ్ళు రాకుండా పోలీసు అడ్డుకుంటే బాగుండేది. కానీ ఈ రెండు జరగలేదు. దీని ఫలితంగా ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం ఏమో మరి వాళ్ళు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీనికి పూర్తి బాధ్యత ఒకటి పోలీసు నిర్లక్ష్యం కనిపిస్తూ ఉన్నది. రెండోది ఏంటంటే ఈ సంఘటనకు ప్రధాన బాధ్యత పుష్ప ఫిలిం టీమ్, ఆ ప్రొడ్యూసర్స్ కానీ తర్వాత ఏదైనా హీరో కానీ వాళ్ళ కూడా వాళ్ళ బాధ్యత వహించాల్సి వస్తుంది. సినిమా థియేటరు యాజమాన్యం కూడా చాలా బాధ్యతారహితంగా దీన్ని ఇవన్నీ తెలిసి కూడా ఆయన రమ్మనటం, చేయటం, ఇదంతా చేయటం, టికెట్లు అడ్డగోలుగా ఎక్కువ రేట్లకు అమ్ముకోవటం, ఇదంతా కూడా వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కానీ లేకపోతే ఎక్కువ లాభాలు రావాలనేటువంటి ఆశతోటి వాళ్ళు స్వప్రయోజనం కొరకు, స్వార్థం కొరకు చేసినట్టుగా కనిపిస్తూ ఉన్నది. వీళ్ళందరిపైన, దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు విచారించి తీసుకోవాల్సిందే. ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటి నుంచి జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ కుటుంబానికి జరిగినటువంటి నష్టం, bhaskar గారిని అడిగితే ఆయన చాలా పేదవాడు, సొంత ఇల్లు కూడా లేదు. తర్వాత చిన్న గుమస్తాగా పనిచేస్తుండు గోల్డ్ షాప్లో, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు. ఈయనకు వెంటనే ప్రభుత్వం ఒక ఉద్యోగం అనేది ఇవ్వాలి, సొంత ఇల్లు కూడా మంజూరు చేయాలి ప్రభుత్వ పరంగా. తర్వాత ఇప్పుడు ఆ శ్రీతేజ పూర్తిగా రికవర్ అయ్యేంత వరకు కూడా మరి ఇవాళ ఈ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్, తర్వాత ఈ పుష్ప టీము వీళ్ళంతా కూడా ఆ పూర్తి బాధ్యత తీసుకొని ఆయన ఆరోగ్య బాధ్యత తీసుకొని చూడాలి. అదేవిధంగా వాళ్ళ వైపు నుంచి ఒక 5 కోట్ల రూపాయలు ఈ కుటుంబానికి అందించాలి. సిపిఎం పార్టీగా మేము మన పుష్ప టీము లేకపోతే మన అల్లు అర్జున్ వాళ్ళ కానీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీ కారణం చేత ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం కూడా చావు బతుకుల్లో ఉన్నారు, పేద కుటుంబం కాబట్టి పూర్తిగా రికవర్ అయ్యేదాకా బాధ్యత తీసుకోవాలి వైద్యపరంగా. తర్వాత ఏంటంటే 5 కోట్ల రూపాయలు మీరు ఆ కుటుంబానికి సాయం చేయాలి. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వండి పేదవాడు. తర్వాత గవర్నమెంట్ ఒక ఇల్లు మంజూరు చేయాలి. తర్వాత ఏంటంటే ఒక ఉద్యోగం ఇవ్వాలి. వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవాలి. దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఇది ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముందు జాగ్రత్తగా పోలీస్ యంత్రాంగం కానీ, ప్రభుత్వం కానీ, లేకపోతే ఏంటంటే ఫిలిం సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ కానీ, ఆ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఏంటంటే ఇలాంటివి జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సిపిఎం పార్టీ వైపు నుంచి మేము ఇటు ప్రభుత్వానికి, తర్వాత ఏంటంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, తర్వాత ఈ ఫిలింకి సంబంధించినటువంటి ఆ పుష్ప టీం వాళ్ళకి, అల్లు అర్జున్ గారికి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.